మార్క్ ఇన్ఫ్లక్షన్ సైజ్ ఐ యామ్ హెడ్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ నేను హైదరాబాద్ లో హాజరుకుందండి సో అక్కడి నుంచి వైజాగ్ ఈ రోజు ఒక ఓపెన్ సెషన్ లాగా హౌ టు ట్్రాక్ సివిల్ సర్వీసెస్ అనే సెషన్ కండక్ట్ చేద్దామని హైదరాబాద్ నుంచి మనం విశాఖపట్నం వచ్చాం ఈ రోజు సో సివిల్ సర్వీసెస్ అనే ఒక వన్ ఆఫ్ ది టఫ్స్టెస్ ఎగ్జామ్స్ ఇన్ ఇండియా సో ఎంతో ఎంత మంది అస్పిరెంట్స్ లాక్స్ ఆఫ్ అస్పిరెంట్స్ ట్రై చేస్తారు ఉంటారు సో ఆ ఎగ్జామ్ నిట్లా ప్రిపేర్ అవ్వాలి స్టూడెంట్స్ ప్రిపేర్ అవ్వాలి ఫుల్ అట్లా ఓరియంటేషన్ అట్లా ఉండాలనే కాన్సెప్ట్ తో రోజు వచ్చాము ఈ సెషన్ కనెక్ట్ చేసుకున్నాం మన తో పాటు ఇన్స్ట్యూట్ ఆనర్రీ డైరెక్టర్ మిస్టర్ వివేకనంద గారు కూడా మన తో పాటు వచ్చారు ఆయన 2014 లో సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ క్లియర్ చేశారు ఆ డిప్యూటీ డైరెక్టర్ డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ లో అతను ఈ హెల్త్ట్ పొజిషన్ కరెంట్లీ మన ఇన్స్టిట్యూట్ ద్వారా అయినా ఎంతో మంది అస్పిరెంట్స్ కి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఎలా క్లియర్ చేయాలి అని గైడెన్స్ ప్రొవైడ్ చేస్తూ ఎంతో మందికి ర్యాంక్స్ సిన్స్ 2021 నుంచి ఇప్పటి వరకు ఎంతో మంది గ్రేడ్ చేశారు ఎంతో మంది సక్సెస్ఫుల్ స్టూడెంట్స్ కటాలॉग చేశారు సో ఐ వాంట్ టు ఇంట్రోడ్యూస్ అవర్ ఆన్రేడ్ డైరెక్టర్ మిస్టర్ వివేకనంద విల్ కంటిన్యూ అస్ డైరెక్టర్ ఆఫ్ అకాడమీ ని మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ డిప్యూటీ డైరెక్టర్ గా చేస్తుండేవాండి అండ్ ఇవాళ వైజాగ్లో ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి ప్రైమరీ ఇంటెన్షన్ ఏంటంటే ఫస్ట్ థింగ్ కొంచెం మన తెలుగు స్టేట్స్లో తెలంగాణతో కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో సివిల్ సర్వీసెస్కి అవేర్నెస్ తక్కువ ఉంది అవేర్నెస్ తక్కువ ఉండడం మాత్రమే కాదు నంబర్ ఆఫ్ ర్యాంక్స్ కూడా ఇయర్ ఆన్ ఇయర్ తగ్గుతూ వచ్చున్నాయి జస్ట్ అంటే లాస్ట్ ఇయర్ చూసుకున్న ఇయర్ చూసుకున్న లాస్ట్ ఇయర్ బిలో హండ్రెడ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్క ర్యాంక్ కూడా లేదు అట్లీస్ట్ ఇయర్ హండ్రెడ్ బిలో ఒక ర్యాంక్ మాత్రమే ఉంది మనకు తెలంగాణ నుంచి నెంబర్ ఆఫ్ ర్యాంక్స్ వస్తూనే ఉన్నాయి అండ్ ఇయర్ ఆన్ ఇయర్ అవి పెరుగుతున్నాయి అనమాట పాజిబుల్ రీజన్ ఏమై అంటే ఇక్కడ డెఫినెట్లీ అవేర్నెస్ తక్కువ ఉంది స్టూడెంట్స్ నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఆర్ ప్రిపేరింగ్ ఫర్ దట్ ఎగ్జామ్ తక్కువ ఉందని అనిపించింది అనమాట సో ఆ ఉద్దేశంతో సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఇంటెన్షన్ తోని ప్రెస్ మీట్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది అండ్ మా ఇన్స్టిట్యూట్ గురించి చెప్పాలంటే ఆర్ట్ రిఫ్లెక్షన్ సైన్స్ అకాడమీ ట్వంటీ ట్వంటీ వన్లో మేము దీన్ని ఎస్టాబ్లిష్ చేసాం అండ్ ఎస్టాబ్లిష్ చేసిన వెరీ ఫస్ట్ ఇయర్ వీ ట్ సిక్స్ ర్యాంక్స్ ఇక్కడ నర్సీపట్నం అబ్బాయి మౌర్య భరద్వాజ్ ఇప్పుడు అబ్బాయి జాయింట్ కలెక్టర్ ఆధోని అనమాట తను మన ఇన్స్టిట్యూట్ ఫస్ట్ స్టూడెంట్ అనమాట ఐ మీన్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పొచ్చు తర్వాత ఇయర్ ఒక ఫిఫ్టీన్ ర్యాంక్స్ వచ్చాయి అండ్ దానికి సారీ ఈ ట్వంటీ ట్వంటీ వన్ అనేది ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేయకముందు నేను పర్సనల్గా గైడ్ చేస్తున్నప్పుడు ట్వంటీ నైన్టీన్లో మణికంఠ అనే ఒక అబ్బాయి కూడా క్లియర్ చేశాడు తను వైజాగ్ డీసీపీగా కూడా చేశాడు అండ్ రైట్ చిత్తూరు అనుకుంటా ట్వంటీ త్రీ గాట్ అగైన్ ట్వంటీ ఫోర్ ర్యాంక్స్ ట్వంటీ టూలో అగైన్ వైజాగ్ అమ్మాయి అక్షిత త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ ర్యాంక్ వచ్చింది ఆ అమ్మాయికి ఐ థింక్ ఆ అమ్మాయికి ఇండియన్ ఆడిటె అకౌంట్ సర్వీస్ వచ్చింది సో ఇట్లా వీఆర్ గెటింగ్ నంబర్ ఆఫ్ ర్యాంక్స్ ఎవ్రీ ఇయర్ అండ్ రీసెంట్ గా రిలీజ్ చేసిన రిజల్ట్ లో కూడా వి గా ట్వంటీ సిక్స్ ర్యాంక్స్ సో ఇలా తీసుకుంటే ఓవరాల్ గా మా ఇన్స్టిట్యూట్ ఇప్పటిదాకా సిక్స్టీ ఎయిట్ ర్యాంక్స్ వచ్చాయి మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే వాట్ వి ఆర్ గుడ్ అట్ అంటే స్టూడెంట్స్ మమ్మల్ని ఎందుకు రికగ్నైజ్ చేస్తారు అంటే మా పర్సనల్ మెంటారింగ్ అన్నమాట అంటే రెగ్యులర్ క్లాసెస్ కండక్ట్ చేయడమే కాకుండా మా ఫ్యాకల్టీస్ అండ్ మా టీం మెంబర్స్ కూడా దే విల్ ఎన్షూర్ దట్ దే ఆర్ కాన్స్టాంట్లీ అవైలబుల్ టు స్టూడెంట్స్ అంటే వాళ్ళకి ఎప్పటికప్పుడు డౌట్స్ క్లియరెన్స్ చేయటం కానివ్వండి మెటీరియల్ యాక్సెస్ ప్రొవైడ్ చేయడం కానివ్వండి ఎగ్జామ్ రిలేటెడ్ టెస్ట్ సిరీస్ కండక్ట్ చేసి వాటిని ఇవాల్యుయేట్ చేయించడము స్టూడెంట్ ప్రోగ్రెస్ ని మానిటర్ చేయించడము బికాస్ ఎందుకంటే మీ అందరికి తెలుసు సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అనేది కొంచెం ఇది నాట్ ఎ వెరీ టఫ్ ఎగ్జామ్ బట్ కొంచెం టఫ్ ఎగ్జామ్ అనేది చెప్పవచ్చు అండ్ అట్ ద సేమ్ టైం ఈ ఎగ్జామ్ కి కాన్స్టాంట్ గా ఫోకస్ కావాలండి ఒక వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్ పాటు ఎటువంటి డిస్ట్రాక్షన్ లేకుండా చదవటం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఎగ్జామ్ కి ఆ ప్రాసెస్ లో ఏంటంటే పిల్లలు కొంచెం డిమారలైజ్ అవ్వటం కానీ కొంచెం డిమోటివేట్ అవ్వటం కానీ జరుగుతూ ఉంటుంది సో ఆ ఆస్పెక్ట్ ని కేటర్ చేస్తూ ఎప్పటికప్పుడు మెంటారింగ్ సపోర్ట్ ఇస్తూ స్టూడెంట్ ఒక కాన్స్టాంట్ గైడింగ్ లైఫ్ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళని ర్యాంక్స్ దాకా సక్సెస్ దాకా తీసుకెళ్ళటం దట్ వాట్ వేర్ గుడ్ అట్ అట్ ద సేమ్ టైం ప్రతి స్టూడెంట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని కాదు గుడ్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ మేము సక్సెస్ చేస్తున్నా కూడా వాళ్ళకి ఈవెన్ అదర్ ఎగ్జామ్స్ రాయమని ఎంకరేజ్ చేస్తూ అంటే సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయితే

ग्रूप टू इवे सब नंबर टू सूप लिपेर अगर पिछले फर्नी रीजन यूपीएसी क्लियर ग्रूप वन जाा ग्रूप टू जॉब हंड्रेड पर्सैंड सो आ उदेश तो प्रेस इंटरव्यू प्रेस मीट अटूडेंट अवेरने कैंपे कंडक्ट जरूर को बट उसे ఒక ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది అనమాట నైన్ అండ్ హాఫ్ టు టెన్ మంత్స్ పాటు ఉంటుంది అనమాట అండ్ దాదాపు ఈ నైన్ అండ్ హాఫ్ టు టెన్ మంత్స్ ఉన్న ప్రోగ్రామ్ పిల్లలకి ఎయిట్ హండ్రెడ్ అవర్స్ ఆఫ్ టీచింగ్ ఉంటుంది అఫ్ కోర్స్ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాము మెంటారింగ్ సెషన్స్ ప్రొవైడ్ చేస్తాము అండ్ కాపీస్ ఎవాల్యుయేట్ చేయడము టెస్ట్ కండక్ట్ చేయడము సో ఈ నైన్ అండ్ హాఫ్ టు టెన్ మంత్ ప్రోగ్రామ్ ఫీజు జనరలీ డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్ లో మన హైదరాబాద్ లో వన్ ల్యాక్ టు వన్ పాయింట్ ఫోర్ ల్యాక్ దాకా ఉంటుంది యా అండ్ ఇక్కడ కూడా మీరు ఫీజు గురించి అడుగుతున్నారు కాబట్టి చెప్పడం నా రెస్పాన్సిబిలిటీ స్టూడెంట్ గ్రౌండ్ బట్టి ఉంటుంది